పేదల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని 27వ డివిజన్ వార్డు సచివాలయంలో శుక్రవారం ఉదయం Tirupati నగర మేయర్ డాక్టర్ శిరీష పాల్గొని లబ్ధిదారులకు ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ జగనన్న పేదల పక్షపాతి అని, పేద మహిళలు సొంతింటి కల నెరవేర్చిన ఘనత జగనన్నకే దక్కుతుందని తెలియజేశారు. ఒక్క Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని 26,000 మందికి ఇవ్వడం జరిగిందని, అలాగే 27 డివిజన్ పరిధిలో 202 మంది లబ్ధిదారులకు ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ పత్రాలు అందజేయడం జరిగిందని తెలిపారు. జగనన్న లేఅవుట్లో ఇంటి పట్టాలు పొందిన లబ్ధిదారులకు రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి సర్వ హక్కులు కల్పించడం జరిగిందని తెలియజేశారు. గతంలో ఏ ప్రభుత్వ హయాంలోనూ అందించిన ఇంటి స్థలాలకు లబ్ధిదారుల పేరున రిజిస్ట్రేషన్ చేసిన దాఖలాలు లేవని తెలిపారు. జరగబోయే ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయవలసిన బాధ్యత, అలాగే Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయను భారీ మెజారిటీతో గెలిపించి జగనన్నకు కానుకగా ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు తులసి యాదవ్, భరణి యాదవ్, చింతా రమేష్, గీతా యాదవ్, మునిశేఖర్, గజేంద్ర, నాగేశ్వరరావు, వార్డు సచివాలయ సిబ్బంది గోపాలకృష్ణ, పల్లవి, ఉషారాణి, రేవతి, నిరంజన్, గాయత్రి, రెడ్డిశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ కూడా ప్రతి కుటుంబము సంక్షేమ పథకాల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిపుచ్చుకున్నారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలను చూస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా వైఎస్ఆర్సీపీకే ఓటు వేస్తున్నామని ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. అట్లాగే రాబోయే ఎన్నికల్లో కూడా Tirupati లో మన అభినయ్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్తున్నారు.